శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఏడు బుధవారం సింహరాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు సింహరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ ఇరవై ఏడు బుధవారం సింహరాశి వారికి సంబంధించి విద్యార్థులకు నిరుత్సాహం తప్పదు. మిత్రులతో అకారణ వివాదాలు కలుగుతాయి. చేపట్టిన పనులలో శ్రమ పెరుగుతుంది. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు వలన మానసిక ప్రశాంతత ఉండదు. ఆరోగ్యం విషయంలో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య ఒకటి. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు ఆరెంజ్ మరియు బంగారం రంగును ధరిస్తే శుభ ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు దక్షిణ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.